Hi friends, welcome back to my channel. ఇక రాబోయే కథలు ఏం జరగబోతుందో అందుకంటే ముందుగా అయితే తెలుసుకుందాం. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇక రాబోయే కథలో వసుధారాకి, అనుపమకి, ఇక మహేంద్రకి మధ్య గతంలోనే లవ్ ఉందని చెప్పేసి వన్ సైడ్ లవ్ లాగా అనుపమ మహేంద్ర సార్ని లవ్ చేసిందని చెప్పేసి కథ అంతా అయితే తెలుసుకుంటుంది. ఇలా తెలుసుకున్న వసుధార తనలో తాను ఆలోచిస్తూ ఉంటుంది. ఒకవైపు రిషి సార్ గురించి ఆలోచన, ఒకవైపు ఏమో మహేంద్ర సారు వీళ్ళ అనుపమ మధ్య ఉన్న గతము, ఇంకా మను ప్రశ్నార్థకంగా మారిన తన అంటే ఎవరు ఎవరు నా తండ్రి ఎవరు అని చెప్పేసి అనుపమ మేడం అడిగినా చెప్పకపోవడం, ఇవన్నీ కూడా మైండ్లో అయితే తిరుగుతూ ఉంటాయి. ఇలాంటి సందర్భంలోనే ఇక ఇదే అవకాశంగా ఇక దేవయాని వచ్చి ఇక అనుపమని చాలా అనరాని మాటల్లాగా నీ కొడుకు అంటున్నావు, మీ హస్బెండ్ ఎక్కడ అనేసి ఇలా అడుగుతూ ఉన్నా కానీ సమాధానం చెప్పదనమాట. ఇలా ఉండంగానే ఇక కాలేజీలో మనుని ఇక శైలేంద్ర కూడా అంటాడు, ఈ కాలేజ్ నుంచి వదిలిపెట్టి వెళ్ళిపోతానని చెప్పేసావు, అయినా కానీ మళ్ళీ వచ్చావేంటి, మీ అమ్మ అనుపమ మేడం అని చెప్తున్నారు, మరి మీ నాన్న ఎక్కడా, మీ నాన్న లేడా అని చెప్పేసి ఇట్లాంటివి అట్లా కొంచెం కోపం వచ్చే మాటలన్నీ మాట్లాడేసరికి ఒక్కసారిగా మనుకి చాలా కోపం వచ్చి ఇలా మాట్లాడితే మాత్రం నా చేతిలో ఇదిగో చెప్పానుగా లాస్ట్ టైమే ఉంగరం ఉన్న వేళ్ళు వాళ్ళతోనే నా చావు ఉండిద్ది, నీ చావు ఉండిద్ది అని చెప్పి రాసి పెట్టుందని చెప్పేసి అది నిజం చేయాల్సి వచ్చింది, ఇలాంటి మాటలు మాట్లాడద్దు అంటే ఎందుకు ఉన్న మాట అంటే ఒలక ఎక్కువ ఏంటి, వెళ్ళి మీ అమ్మని అడుగు, మీ నాన్న ఎవరో చెప్పమని అడుగు అని చెప్పేసి చెప్తుందేమో, చెప్పదు, ఎందుకంటే మీ నాన్న లేడు అది ఇది అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో చాలా కోపంగా ఎవరిని ఏం అనాలో తెలియక ఇక ఓల్డీని అయితే వెళ్ళి ఇక ఏడుస్తూ ఉంటాడు. ఎందుకు ఆవిడ అట్లా చేస్తుంది, నిజం చెప్పకుండా నన్ను ఇలా తిడుతున్నారు, ఇలా మాటలు అంటున్నారు అని అంటే ఇక అప్పుడు ఓల్డీ అయితే ఆ మనుకైతే నిజం చెప్పేస్తుంది, మీ నాన్న మహేంద్ర అని, వాళ్ళిద్దరికి ఎప్పుడో 30 ఏళ్ళుగా ప్రేమ ఉన్నా కానీ ఇక మీ అమ్మ చెప్పకోలేక తన మనసులో మాట చెప్పకుండా అట్లానే తన ఫ్రెండ్ కోసం త్యాగం చేసింది అన్న నిజాన్ని అయితే చెప్పేసి ఇక ఇదంతా తెలుసుకున్న మను కూడా వస్తారా దగ్గరకు వచ్చి ఇలా చెప్తూ ఉంటాడనమాట. ఇక కొన్ని నిజాలు తెలుసుకున్నాను కానీ అవి చాలా దారుణంగా అనిపించినాయి, ఎన్నాళ్ళు ఎలా ఉన్నారో అగ్నిపర్వతం లాంటి గుండె బాధ నేను మనసులో పెట్టుకోను అని చెప్పేసి అంటూ ఉంటే నాకు కూడా ఈ మధ్య తెలిసింది నిజం, గ్రేట్ ఇల్లు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. ఇది ఇలా ఉండగానే ఇక మనుకి చాలా దగ్గర అవుతూ ఉంటుంది మన ఏంజల్ కూడా, వీళ్ళిద్దరి మధ్య లవ్ లాగా అయితే ట్రాక్ జరుగుతూ ఉంటుంది. ఇలా సందర్భంలోనే ఇక వీళ్ళిద్దరికి పెళ్లి చేయాలి అన్న ఒక నిర్ణయానికి అయితే వస్తారనమాట. ఇక అందరూ అనుకుంటూ ఉంటారు కదా, ఇక మను నీ కొడుకు అంటున్నావు, ఇక డాడీ నేననేసి నాకు మాత్రమే తెలుసు, ఈ సమస్యకి పరిష్కారంగా ఇక వసుధార అనే ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది. మీరు అనుపమ మేడంని పెళ్లి చేసుకోవాలి, మామయ్య, ఎందుకంటే ఇన్నాళ్ళు తను మీకోసం ఎదురు చూసింది మన కుటుంబం కోసం అని చెప్పేసి చాలా ఇలానే క్లాస్ లాగా అయితే చెప్తూ ఉంటుంది. ఇక జగతి మేడం కోసమే తను తన ప్రేమను త్యాగం చేసింది. తర్వాత మీ కొడుకు కోసం రిషి సార్ని ఇక్కడ వదిలిపెట్టి మనుని తీసుకెళ్ళింది. ఇక తన లైఫ్ అంతా మన ఫ్యామిలీ కోసం ఇలా చేశారు. ఇప్పటికైనా మించిపోయింది లేదు, మీరిద్దరు పెళ్లి చేసుకోవాలి. ఇప్పుడన్నా ఆవిడకి ఒక గౌరవం గుర్తింపు అయినా రావాలి. ఇప్పుడు ఇక్కడ ఉంటుందంటే ఎలా సొసైటీలో ఏదో ఏదో అనుకుంటారు కదా, ప్లీజ్ మీరు నా మాట వినండి. రిషి సార్ ఉన్న ఇదే చెప్తారు, రిషి సార్ మాటే నా మాట, నా మాటే రిషి సార్ మాట, మీరు ఒప్పుకొని తీరాలని చెప్పేసి అంటూ ఉండంగానే ఇదే విషయాన్ని ఇక అన్నయ్యతో మాట్లాడతానని అంటే ఇక అన్నయ్యతో వాళ్ళతో కూడా నీకు ఇష్టమైతే మాదేముంది, నువ్వు జగతిని కొంచెం మర్చిపోయి మంచిగా ముందుకు లైఫ్ని లీడ్ చేస్తానంటే మాకు అంతకన్నా సంతోషం ఏం లేదు. ఇంక నీ ఫ్రెండే కాబట్టి అనుపమ, ఇక అనుపమ నువ్వు దగ్గర ఉన్నా కానీ మాకు సంతోషం అంటే ఏమంటావు దేవయాని అని అంటే అవన్నీ ఎప్పుడో.